హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నామండి. మేమందరం కూడాను టూర్లన్నీ అయిపోయాయి, అన్నీ తిరిగేసేసి వచ్చాం కదా. ఇంకా ఇంట్లో కూడా హడావుడి అయిపోయింది. వదిన వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ మేము నలుగురమే. బోర్ కొట్టేస్తోంది నలుగురికి. ఆల్రెడీ కృష్ణకి ఎప్పటి నుంచో హాలిడేస్ అనుకోండి, ఇంకా జీవన్కేమో లాస్ట్ ఎగ్జామ్ అయిపోయింది ఇవాళతోటి. ఇంకా జీవన్కి కూడా ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకా హాలిడేస్ వాడికి కూడాను. ఇంకా బోర్ కొట్టేస్తుంది అసలు ఇంట్లోనూ ఏమీ తోచదు. ఎండలు చూస్తేనేమో మండిపోతుంది. పోనీ ఎక్కడికన్నా బయటికి వెళ్దామా వద్దామా అంటే కూడా ఎండకి చాలా భయపడాల్సి వస్తుంది. అది అండి. ఇంకా ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అలాగే మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్టివ్గా అవుతుందండి. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి తప్పకుండా కోరుకుంటున్నాను. ఛానల్ కొంచెం గ్రోత్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుందండి మీరు ఇచ్చే లైక్, కామెంట్. ఈరోజు వచ్చేసి ఆలు వంకాయ వేసి కూర అయితే చేస్తున్నాను. ఉల్లిపాయ వేసేసి కొద్దిగా వంకాయలు ఉన్నాయి, అవి కూడా ఇందులో కలిపేసేసి మూడు కలిపి కూర చేసేస్తే సరిపోతుంది అని కూరకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకు ఇది మీ వంటిల్లు కాదు కదా భార్గవి అని ఇప్పటికి మీలో ఎవరికైనా ఆలోచన వచ్చిందా? వచ్చే ఉంటుందిలేండి. ఇదైతే మా కిచెన్ కాదు కదా, మరి నేను ఇక్కడ కిచెన్ ఇక్కడ వంట చేస్తున్నానేంటి, కిచెన్ షిఫ్ట్ చేశానా అని అనుకుంటున్నారా? లేదండి, మాకు మైల్ వచ్చింది. ఇంకా మైల్లో ఉన్నప్పుడు ఏంటంటే మళ్ళీ కిచెన్లో అన్నీ ముట్టేసేసుకొని చేయడం ఎందుకు అని చెప్పి ఈ విధంగా అయితే నేను అరేంజ్ చేసుకున్నాను. ఈ విషయంలో మాత్రం ఏ మాటకు ఆ మాట అండి, అత్తమ్మ ఉంటే మాత్రం ఇలాంటి ప్రాబ్లం వస్తే మాత్రం చక్కగా వాళ్ళకైతే అత్తమ్మ హెల్ప్ చేసేది. ఎవరైనా మా రిలేటివ్స్లలో వాళ్ళకి ఇలాంటి ఇబ్బంది వస్తే మాత్రం అత్తమ్మ ఉండి అక్కడ వాళ్ళకి వండి పెట్టి కాఫీ టీలు అని అలా చేసేదన్నమాట అత్తయ్య వాళ్ళకి. అత్తమ్మ మాత్రం చాలా హెల్ప్ చేసేది ఈ విషయంలో. మాకైతే ఇప్పుడు అదే అనిపిస్తుంది. ఇంకా అలా అయినా ఉండి చేయాలంటే ఎవరికి కుదరదు కదండి, ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళకు ఉంటాయి కదా. అలా అని నేను కూడా అస్తమానం వేరే వాళ్ళని అడుగుతూ ఉండాలన్నా బాగోదని చెప్పి నేను ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో, పంచదార, టీ పొడి, పిల్లలకి పాల పౌడరు, ఇంకా పోపులు పెట్ట కావలసినవన్నీ కొన్ని కొన్ని తీయించి పక్కనైతే పెట్టించేసుకున్నాను. కొద్దిగా చింతపండు, పోపుల డబ్బా, ఇంక ఈ రెండు డబ్బాల్లో వచ్చేసి కొద్దిగా కందిపప్పు, బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ ఇలాంటివి మెయిన్ మెయిన్ కావాల్సినవి అనుకోండి వంటకి. చింతపండు, ఉప్పు, కారము, పసుపు కొద్దిగా అలా తీసుకున్నాను. ఇంకా ఈ పేపర్స్ వచ్చేసి ఇది న్యూస్ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి వాటిని గిన్నెలు పట్టుకొని దింపడానికి చేయడానికి వాడుతున్నాను. పటకార కూడా ఉంది, క్లాత్ బదులు ఇలా పేపర్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మా నానమ్మ ట్రిక్ అండి. నా చిన్నప్పుడు నానమ్మ ఇలా పేపర్స్ని ఫోల్డ్ చేసి పెట్టుకొని ఈ విధంగా గిన్నెలు అవి దింపేది నాకు బాగా గుర్తుంది. అది గుర్తొచ్చింది, అమ్మయ్య మళ్ళీ ఇక్కడ కూడా క్లాత్ యూజ్ చేసుకుంటూ మళ్ళీ అది తడుపుకొని ఉతుక్కోవాలా, పని పెంచుకోవాలా అన్నది నాకు ఈ విధంగా ఐడియా వచ్చి ఇంకా పేపర్ని అయితే ఫోల్డ్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా కావలసిన చాకులు, పీలరు, అవన్నీ కూడా ఇప్పించేసుకున్నాను. ఆయిల్ క్యాన్లో కొద్దిగా ఆయిల్ ఉంటే సరే అది వాడేసేద్దాంలే అయిపోతుంది అని చెప్పనైతే తీసుకున్నాను. ఇదిగోండి కూరగాయలు, కొద్దిగా రైస్, కావాల్సిన రైస్, ఇంకా కూరగాయలు అన్నీ ఉన్న కూరగాయలు అయితే అన్నీ ఇవి తీపిచ్చేసాను. ఫ్రిడ్జ్లో ఉన్నవేమో పక్కన పోర్షన్లో మావయ్య గారు వాళ్ళు ఉంటారు కదా మా పక్కన ఇంట్లో, వాళ్ళని ఇంకేమన్నా కావాలన్నా కాస్త మావయ్య గారిని పిలిచి తీసిమ్మన్నా తీసిస్తారు. అలాగే ఎదురుగుండా ఇంట్లో వాళ్ళని కూడా పిలిస్తే వాళ్ళు కూడా వచ్చి కాస్త హెల్ప్ చేస్తారు, ఏమన్నా కావాలంటే తీసిస్తున్నారు. ఇంక ఈ విధంగా 2 బిందెలు నీళ్లు పెట్టేసేసుకున్నాను. మిక్సీ కూడా ఒక పక్కగా. ఓవరాల్గా ముందు గదిని వంటగది చేసేసుకున్నానండి. ఇంకా ఏం ముట్టుకోకుండా జస్ట్ ఇలా బల్ల మీద కావాల్సిన ఐటమ్స్ పెట్టుకొని వంట అయితే చేసేసుకుంటున్నాను. ఉతికిన బట్టలు అన్నీ కూడా ఆల్రెడీ ఇవి అంతకుముందే మడత పెట్టినవి లోపల పెట్టుకోవాలి, ఇంకా అవి ముట్టుకోకూడదని చెప్పి మాకు మెయిడ్ వస్తుంది కదా తనతోటి పక్కగా జరిపించేశాను. ఇంకా అవి ముట్టుకోకుండా ఇప్పుడు ఆల్రెడీ ఉతికారేసిన బట్టలన్నీ కూడా రోజు తనే తీసి ఒక కుర్చీలో వేసేసి మేడపైన పక్కగా పెట్టించేస్తున్నాను. కింద ఉంటే పిల్లలు కాస్త అటొచ్చి ఇటొచ్చి ముట్టుకుంటారేమో అని చెప్పనని. ఇవి వచ్చేసి నా శుద్ధి అయిపోయిన తర్వాత ఇందులో పనికిరాని వస్తువులు ఏంటంటే, నాకు మా పిన్ని చెప్పింది ఏంటంటే ఉప్పు, నూనె మెయిన్, అవి రెండు పనికిరావటండి. ఇంకా పసుపు కుంకాలు, బియ్యము, పప్పులు పనికొస్తాయి. మెయిన్గా ఉప్పును నూనె పనికిరాదు అని అయితే చెప్పారు. అవి కలిసిన పదార్థాలు ఏవైనా అంటే పచ్చళ్ళు, ఊరగాయలు, వడియాలు, అంటే ఉప్పు కలిసి ఉంటుంది కదా వాటి అన్నిట్లలోనూ, నూనె కలిసి ఉండే పదార్థాలు అవి పనికిరావు. ఇంకా మధ్య గదిలోనేమో ఈ విధంగా సైడ్కి అయితే పడుకుంటున్నాము. ఇంకా వాటర్ ఫిల్టర్ కూడా ఇటు పెట్టేసేసుకున్నాము, వాటర్ పోసేసుకొని అందులో ఇంక ఈ విధంగా అయితే కాలక్షేపం చేస్తున్నాము. ఇంకా శుద్ధి అయిపోయిన తర్వాత జస్ట్ ఆ ముందు గది కర్టన్లు, ఈ కిటికీ కర్టన్లు మార్చేసుకొని ప్రజెంట్ ఉన్న బట్టల వరకు పిండేసేసుకొని ఆ స్టవ్ అది క్లీన్ చేసుకుంటే అమ్మయ్య తక్కువ పనితోటి ఈ ట్రిప్ మాకు మైల్ అయితే అయిపోతుంది అని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలాగా మరి మీలో ఎవరన్నా ఈ విధంగా చేస్తారో లేదో నాకైతే తెలీదు. మొత్తం కలుపుకునే అంటే వీలుంటే ఇలా చేసుకోవచ్చు, వీలు లేకపోతే ఇంకా మొత్తం కలుపుకొని తర్వాత పుణ్యావచనము శుద్ధి చేసుకుంటారు కదా, ఎవరి వీలుని బట్టి వాళ్ళు. నేనైతే ఈ ట్రిప్ మాత్రం ఇంక ఇలా ప్లాన్ చేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇంకా ఒకే రోజు 2 కొరియర్ అయితే వచ్చేసాయండి, 2 పార్సిల్స్. ఇదిగోండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది బ్లౌజ్ పీస్ మగ్గం వర్క్ది. ఇది నేను మీషోలో కొన్నానండి. నాకు ఈ కలర్ బ్లౌజ్ పీస్ అయితే అవసరం ఉంది, అందుకని చెప్పి నేను ఇదైతే తీసుకున్నాను. ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. హ్యాండ్స్ డిజైన్ చూడండి, చాలా పొడుగు వచ్చింది హ్యాండ్స్. అంటే బహుశా నేను పొట్టిగా ఉన్నాను కదా, పొడుగ్గా ఉన్న వాళ్ళకి సరిపోతుందేమో మరి నాకైతే తెలీదు. చాలా బాగుంది. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో మెరూన్ కలర్. నాకు మెరూన్ కలర్ కొన్ని శారీస్కి బ్లౌజ్ కావాలి, అందుకని చెప్పి నేను ఇది బుక్ చేసుకున్నాను. ఇందులోనే బోల్డ్ కలర్స్ కూడా ఉన్నాయి, వెరైటీగా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. ఇది నేను మీషోలో తెప్పించుకున్నాను. కాస్ట్ వచ్చేసి ఇది 297 రూపీస్ ఏమో పడిందండి. మొత్తం మీద 300 అనుకోండి, 290 చేంజ్ ఎంతో పడింది.
ఇంక ఇది మరి కొత్తది ముట్టేసేసుకున్నావు కదా భార్గవి, మరి ఎలా చేస్తావు అని అయితే మీకు డౌట్ రావచ్చు. తడిపేస్తానండి, తడిపేసి ఆరేస్తాను. మరి ఇంకా తప్పలేదన్నమాట, ఇంకా తీసేసుకున్నాను. మర్చిపోయి ఆ కొరియర్ అబ్బాయి ఎప్పటిలాగానే వచ్చి గుమ్మంలో పెట్టేసి వెళ్ళిపోయాడు. ఇంకా అందుకని చెప్పి నేను తడిపేస్తాను, అది కూడా తడిపి ఆరేసి కుట్టించుకుంటాను తర్వాత. ఇది వచ్చేసి మా వారు నా మ్యారేజ్ అయిన 16 ఇయర్స్లో ఇప్పటి వరకు కూడా ఏ రోజు నాకు నీకు ఈ చీర బాగుంది, నీకు ఈ డ్రెస్ బాగుంది, నువ్వు ఈ డ్రెస్లో బాగున్నావు, ఈ చీరలో బాగున్నావు, నువ్వు ఇలా వేసుకో, అలా వేసుకో, ఇలా రెడీ అవ్వు అని ఎప్పుడూ చెప్పలేదండి. నాకేమో కోరిక ఆయన అలా చెప్పాలని చెప్పి, కానీ ఇప్పటి వరకు స్టిల్ ఈ రోజు వరకు కూడా ఆయన అయితే నాకు ఎప్పుడూ అలా చెప్పలేదు. ఆయనకు అలవాటు లేదు కూడా అని అనుకొని నేనే అడ్జస్ట్ అయిపోతాను. ఫస్ట్ టైము ఇన్స్టాగ్రామ్లో తెగ రీల్స్ వస్తున్నాయి కదా ఈ మధ్య, ఇది మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఆల్ప్ గుడ్నెస్ వాళ్ళది రోజ్మెరీ వాటర్ గురించి తెగ వస్తున్నాయి రీల్స్ ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లోను వస్తున్నాయి. అది మా వారు చూసారిట ఇన్స్టాగ్రామ్లో చూసి, ఇది బాగా పనిచేస్తుంది, రివ్యూ చాలామంది ఇస్తున్నారు అని చెప్పనని నాకు ఇది షేర్ చేశారు. వీడియోని షేర్ చేసి కొనుక్కుంటావా మరి యూజ్ చేస్తావా అని అడిగితే మీ ఇష్టం అండి అంటే ఇంకా ఆల్రెడీ బుక్ చేశారు కూడా. అది కొరియర్ వచ్చింది, purple.comలో బుక్ చేశారండి. ఇది కాస్ట్ వచ్చేసి 100 ml 200 rupees పడిందండి కాస్ట్. 195 ఏమో పడింది మాకు. అది నేను జీవన కవర్ కోసం అయితే గొడవ పడ్డాము. మాకు అవి ఆ టిక్ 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 అనేవే ఇష్టము. ముందు ఆ పార్సిల్ డబ్బాని పక్కన పడేసి ముందు ఆ కవర్ని మొత్తము ఆ బబుల్స్ అన్నీ బర్స్ట్ చేసిన తర్వాత మళ్ళీ మేము ఇక్కడ బాటిల్ని ముట్టుకున్నాము. అది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది అది అలా చెయ్యడము. నాకైతే చాలా ఇష్టము. ఏ పార్సిల్ వచ్చినా కూడా అలాంటి కవర్ ఉంటే మాత్రం పిల్లలతో పాటు నేను కూడా ఆడుతూ ఉంటాను. జీవన్ అయితే అమ్మ ఒకసారి ట్రై చేయవా అని చెప్పని అన్నాడు. ఇంకా వెంటనే నేను అది ఓపెన్ చేసేసి ట్రై చేస్తున్నాను. 100 ml bottle అండి ఇది. చూద్దాం, ట్రై చేద్దాము, అప్లై చేసుకుందాం కొద్ది రోజులు. మా వారు చెప్పగా చెప్పగా నా మీద ఇంట్రెస్ట్ పెట్టి జుట్టు పెరగాలని చెప్పి ఆయన షేర్ చేసినప్పుడు యూస్ చేసి చూద్దాము అని అయితే అనుకున్నాను. ఇప్పటి వరకు మందారాలు మెంతులునే పెడుతూ వచ్చాను. ఇది ట్రై చేస్తానండి. రివ్యూ ఎలా ఉందో తప్పకుండా చెప్తాను. కాకపోతే అసలు అంటుకోవట్లేదు, స్టిక్కీగా లేదు, బాగుంది, స్మెల్ కూడా బాగుంది. చూద్దాం దీని రిజల్ట్ ఎలా ఉంటుందో. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.